Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతో కమ్మని పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సాధారణంగా పులిహోరని చింతపండుతో గాని నిమ్మకాయలతో గాని ప్రిపేర్ చేస్తారు. కానీ కొంచెం కొత్తగా ఇలా మామిడికాయతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. పులిహోరను ప్రిపేర్ చేయడం కోసం నేను రైస్ని ముందుగానే ప్రిపేర్ చేసి తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్ వెయిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. కప్ వైజ్గా చెప్పాలంటే రెండు కప్పుల బియ్యాన్ని రైస్గా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ని వెడల్పుగా ఉన్న బౌల్లోకి వేసుకొని రైస్ని పొడి పొడిగా చేసుకొని రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ని వేసి ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టండి. తర్వాత మీడియం సైజ్గా ఉన్న మామిడికాయను తీసుకొని మామిడికాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి పొట్టు తీసేసిన మామిడికాయను ఒకసారి శుభ్రంగా కడిగి కొబ్బరి తురిమే పీటను తీసుకొని సన్నని తురుము వచ్చేలా తురమండి. ఇలా తురమడం గనక మీకు కష్టమైనట్టయితే మామిడికాయను చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని సన్నని తురుము వచ్చేలా గ్రైండ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన మామిడి తురుమును కప్ వైజ్గా కొలిచి తీసుకోండి. తురుము హాఫ్ కప్పు వరకు వచ్చింది కనుక రెండు కప్పుల రైస్ని ఉడికించి తీసుకుంటే మామిడికాయ పులిహోర పర్ఫెక్ట్గా కుదురుతుంది. పులిహోర టేస్ట్ని ఇంకా పెంచేందుకు స్టవ్ పై కళాయిని పెట్టుకొని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మసాలాలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే మసాలాను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన మసాలాలను వేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న మసాలా మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి, ఒక కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకును వేసి పచ్చిమిర్చిలోని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ముందుగానే తురిమి పెట్టిన మామిడికాయ తురుమును వేసి ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి ఇలా రెడీ అయిన మిశ్రమాన్నంతా వేసి మిశ్రమం మొత్తం వేసుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసి మిశ్రమం రైస్ కలిసేలా బాగా కలపండి. ఇలా మసాలాను ప్రిపేర్ చేసుకొని రైస్ పై వేసుకోవడం వలన మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ పులిహోరని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.